కాసేపు టీ తాగకపోతే మనలో చాలా మందికి తలనొప్పి వస్తుంది. ఆ మేరకు వాటికి మనం బానిసలం. తిండి లేక ఆకలితో అలమటించిన టీ తాగి ఆకలి తీర్చుకునేవారు ఎందరో. అతిగా టీ తాగడం వల్ల అనేక దుష్ప్రభావాలు కలుగుతాయి. అందువల్ల టీ తాగే అలవాటును అదుపులో ఉంచుకోవడం చాలా అవసరం. మీరు కూడా మీ టీ అలవాటును తగ్గించుకోవాలని అనుకుంటే మీకోసం కొన్ని విషయాలు ఈ వీడియోలో ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇవి మీకు అతిగా టీ తాగే అలవాటు నుండి విముక్తి కలిగిస్తాయి. మనలో చాలా మంది పెద్ద కప్పులో టీ పోసుకొని చాలాసేపు సిప్ చేస్తూ ఉంటారు. ఇలా చేయడం చాలా తప్పు. ఇది పదే పదే కెఫిన్ వినియోగానికి దారితీస్తుంది. ఈ సందర్భంలో టీ లేదా కాఫీ వంటి తక్కువ మొత్తంలో కెఫిన్ తినడానికి ప్రయత్నించండి. చాలా మంది ప్రజలు చాలా గంటలు ఆకలితో పనిచేస్తారు మరియు టీ మాత్రమే తాగుతారు. ఇలా తరచూ చేయడం వల్ల మనం టీకి అలవాటు పడతాం. మీరు టీ అలవాటును తగ్గించుకోవాలనుకుంటే ముందుగా అల్పాహారం తినండి. దీని తర్వాత టీ తాగండి. అలాగే మీరు టీని చిన్న కప్పులో తాగుతారు. మనలో చాలామంది బల్క్ టీని తయారు చేసి తరచుగా వేడిగా తాగుతూ ఉంటారు. అలా చేయడం వల్ల మీ ఆరోగ్యానికి తీవ్ర హాని కలుగుతుంది. టీని మళ్ళీ వేడి చేసి తాగితే విషపూరితం అవుతుంది. అలా చేయడం వల్ల కెఫిన్ కంటెంట్ మరింత ఎక్కువగా ఉంటుంది. ఇది మీ ఆరోగ్యాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు టీకి అలవాటు పడకుండా ఉండాలనుకుంటే మీకు టీ తాగాలని అనిపించినప్పుడు ముందుగా మిల్క్ టీకి బదులుగా గ్రీన్ టీ లేదా ఇతర హెర్బల్ టీని ప్రయత్నించండి. లేదంటే జ్యూస్ తాగండి. తద్వారా టీ తాగే అలవాటును చాలా వరకు నియంత్రించుకోవచ్చు.